ఒక చిన్న ఇల్లు, అందులో పెద్ద పెద్ద కలలు. ఆ ఇల్లు బయట నుంచి చూస్తే చాలా సాధారణంగా కనిపిస్తుంది. రెండు గదులు, పాత తలుపు, మసక వెలుగు. కాని ఆ ఇంట్లో నివసించే వాళ్ల మనసుల్లో మాత్రం ఆశ అనే దీపం ఎప్పుడూ వెలుగుతూనే ఉంటుంది. ఆ ఇంటి యజమాని రామయ్య. రామయ్య రోజూ ఉదయం తెల్లవారుజామునే లేచి తన బాధలను ఎవరికీ కనిపించకుండా దాచుకుని పని కోసం బయలుదేరేవాడు. చేతుల్లో కష్టాలు, మనసులో బాధ, కాని ముఖంపై మాత్రం ఒక చిరునవ్వు. ఎందుకంటే ఆ చిరునవ్వు వెనుక ఒక కారణం ఉంది. అది అతని కుటుంబం. ఇంట్లో అతని భార్య సీతమ్మ. సీతమ్మ డబ్బుతో సంపన్నురాలు కాదు, కాని ఓర్పుతో, ధైర్యంతో, ప్రేమతో సంపన్నురాలు. రామయ్య పని నుంచి అలసిపోయి వచ్చినప్పుడు ఆమె ఒక్క మాట అనేది, ఎంత అలసిపోయినా సరే, మన కష్టం మన పిల్లల భవిష్యత్తు కోసం కదా. ఆ మాటల్లోనే రామయ్యకి కొత్త శక్తి వచ్చేది. వాళ్ళకి ఒక కుమారుడు. అతను చాలా ఎక్కువ మాటలు మాట్లాడడు. ఎప్పుడూ నిశ్శబ్దంగా తన పుస్తకాలతోనే స్నేహం చేస్తుంటాడు. అతనికి తల్లిదండ్రులు ఒకటే నేర్పారు, మన పరిస్థితి ఎలా ఉన్నా సరే, నీ ప్రయత్నం మాత్రం ఆగకూడదు. డబ్బు తక్కువగా ఉన్న రోజులు చాలానే వచ్చాయి. కాని ఆ ఇంట్లో మాటలు తక్కువగా, నమ్మకం ఎక్కువగా ఉండేది. సీతమ్మ చాలాసార్లు తన అవసరాలను పక్కన పెట్టేది. కొడుక్కి కావాల్సిన పుస్తకం కోసం తనకు కావాల్సిన చీరను వాయిదా వేసేది. రామయ్య కూడా తన అలసటను, తన బాధను ఎప్పుడూ బయటకు చెప్పలేదు. ఎందుకంటే అతనికి తెలుసు, ఈ రోజు కష్టం రేపటి సుఖానికి బీజం. కాలం గడిచింది. చదువు కష్టంగా అనిపించిన రోజులు వచ్చాయి. ఫలితాలు ఆశించినట్టు రాని సందర్భాలు కూడా ఉన్నాయి. ఒకరోజు కుమారుడు నిరాశతో అన్నాడు, నాన్న, నాకు అవుతుందో లేదో అనిపించడం లేదు. ఆ మాటలు విన్న రామయ్య కొంచెం సేపు మౌనంగా ఉన్నాడు. తర్వాత మెల్లగా చెప్పాడు, నువ్వు గెలిచినా ఓడినా నువ్వు ప్రయత్నం చేసిన రోజే మాకు గర్వకారణం. ఆ మాటలు ఆ కుమారుడి మనసులో గాఢంగా నిలిచిపోయాయి. అదే రోజు నుంచి అతని ప్రయత్నం మరింత పెరిగింది. పరీక్షల సమయం వచ్చింది. ఆ ఇంట్లో టెన్షన్ ఉంది, కానీ భయం లేదు. సీతమ్మ ప్రతిరోజూ దేవుడి ముందు ఒకటే కోరేది, మా కష్టానికి విలువ ఇవ్వు దేవుడా. ఫలితాల రోజు వచ్చింది. ఒక క్షణం మౌనం, తర్వాత ఆనందం కన్నీళ్లుగా మారింది. అది కేవలం ఒక మార్కుల విజయం కాదు. అది తండ్రి చేసిన త్యాగానికి గెలుపు, తల్లి పెట్టిన నమ్మకానికి ఫలితం, ఒక కుటుంబం చేసిన ప్రార్థనకు సమాధానం. ఆ రోజు రామయ్య కళ్ళు నిండిపోయాయి. అతను నిశ్శబ్దంగా తన భార్య వైపు చూసి చెప్పాడు, మన కష్టం వృధా కాలేదు. కాలం మరింత ముందుకు సాగింది. ఆ కుమారుడు తన జీవితంలో ఎదిగాడు. తల్లిదండ్రులకి గౌరవం ఇచ్చే స్థాయికి చేరాడు.
ఆ ఇంట్లో ఇప్పుడు అంత డబ్బు లేకపోవచ్చు, కానీ ఆ ఇంట్లో సంతృప్తి ఉంది, గర్వం ఉంది, శాంతి ఉంది. ఒకరోజు అతను తన తల్లిదండ్రులకు చెప్పాడు, మీ త్యాగమే నా బలం, మీ నమ్మకమే నా విజయం. ఆ మాటలు విన్న సీతమ్మ ఏమీ మాట్లాడలేదు. కాని ఆమె కళ్ళు అన్ని చెప్పేశాయి. ఈ కథ మనకు ఏం నేర్పుతుంది తెలుసా? కుటుంబం డబ్బు ఇవ్వకపోయినా ధైర్యం ఇస్తుంది. తల్లిదండ్రుల త్యాగం కనిపించకపోయినా జీవితాంతం తోడుంటుంది. కష్టం శాశ్వతం కాదు, ప్రయత్నమే శాశ్వతం. ఈరోజు మీరు మీ కుటుంబం కోసం కష్టపడుతున్నట్లయితే గుర్తుంచుకోండి, మీ కష్టం ఎవరో ఒకరి భవిష్యత్తును ప్రకాశవంతం చేస్తోంది. ఒక్క రోజు కాదు, ఒక్క నెల కాదు, నిరంతరంగా చేసిన ప్రయత్నమే జీవితాన్ని మార్చుతుంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి.